Hello friends, welcome to Satya Renusri channel అండి. టుడే జున్ను ఎలా తయారు చేయాలో చూద్దామండి. జున్ను పాలు ఇప్పట్లో దొరకడం అంటే కష్టం కదండి. లాస్ట్ వీక్ డీమార్ట్కి వెళ్ళాను. అక్కడ జున్ను పౌడర్ ఉంటే తీసుకున్నానండి. మా పిల్లలకి జున్ను అంటే చాలా ఇష్టం. సో ఈరోజు జున్ను ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా రెడ్ పాల ప్యాకెట్ తీసుకోవాలండి. క్రీమ్ ఉన్న మిల్క్ విశాఖ డైరీ అయితే బాగుంటుంది. ఒక ప్యాకెట్ పౌడర్కి ఒక ప్యాకెట్ మిల్క్ పడుతుంది. మిరియాలు, యాలకులు, కొంచెం సొంటి పౌడర్ చేసి ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దామండి. చూసారు కదండి, పాల ప్యాకెట్ మొత్తం తీసుకున్నాను. వాటర్ అస్సలు యాడ్ చేయకూడదండి. ఇప్పుడు ఇందులో జున్ను పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ పౌడర్ మొత్తం పాలలో బాగా కలిసేలా కలుపుకోవాలండి. చూసారు కదండి, బాగా కలిసిపోయింది. ఇందులో షుగర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. మిల్క్ పౌడర్లో షుగర్ ఉంటుంది. మీకు తక్కువ అనిపిస్తే కొంచెం బెల్లం యాడ్ చేసుకోండి. చూసారా చూసారు కదండి, ముందుగా పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాను కదండి, ఇవన్నింటిని యాడ్ చేస్తున్నాను. చూసారు కదండి, బాగా అయిపోయింది. జున్ను చేయకముందే జున్ను స్మెల్ వస్తుందండి ఈ పౌడర్స్ అన్నీ వేయడం వల్ల. ఇవి తాగడానికి భలే ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటాయి ఈ పాలు.
ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దామండి. మందపాటి గిన్నె లాంటిది లేకపోతే కుక్కర్ తీసుకున్నా పర్లేదండి. ఇలా కుక్కర్ తీసుకొని ఇందులో ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేయాలి. ఇందులో ఇప్పుడు ఒక స్టాండ్ లాంటిది కానీ ప్లేట్ లాంటిది కానీ అడుగుని తీసుకోవాలండి, పెట్టుకోవాలి ఒకటి. ఇప్పుడు ముందుగా కలిపి పక్కన పెట్టుకున్నాం కదండి ఈ మిశ్రమాన్ని దీనిపైన పెట్టుకున్నాం. ఇప్పుడు దీనిపైన దీనికి కరెక్ట్గా సరిపోయే మూతని పెట్టుకోవాలండి. దీనిపైన నేను కుక్కర్ మూత పెట్టుకోవటం లేదండి, నార్మల్గా ప్లేట్ని పెట్టుకుంటున్నాను. ఆవిరి వస్తే సరిపోతుంది కదా, అందుకనే. ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఆవిరి బయటికి పోకుండా ఇలా ఏదైనా బరువు గలది ఏదైనా ప్లేట్ మీద పెట్టుకోండి. చూద్దామండి అయిందో లేదో. ఇలా స్పూన్ పెట్టుకున్నా ఇంకా అవ్వలేదండి, ఇంకో ఫైవ్ మినిట్స్ చూద్దామండి. చూసారు కదండి, అయిపోయింది. చూసారు కదండి, అయిపోయింది జున్ను. చూడండి, ఇంతేనండి. చాలా సింపుల్గా జున్ను పాలు లేకుండా పౌడర్తో చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.